మ్యామ్ జయంతి గారు, ఇవాళ అంటే ఇన్ని కమిటీస్లో సభ్యురాలుగా మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం, ఏం చేయాలి ఒక అమ్మాయి హెరాస్మెంట్ జరిగితే? తనకి ఒకవైపు సర్వైవల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాళ్ళ పేదరికము, ఇంకోటి ఏదో, ఇంకోవైపు నాకు ఎవరు మద్దతు పలకరు, I won't be heard అనే ఒక కాన్ఫిడెన్స్ ఉండుండొచ్చు, ఒక డిఫిడెంట్ మోడ్లో చెప్పకపోవచ్చు. What do you suggest?
So Swapna, నార్మల్గా కంపెనీస్లో అయితే ఈ ఐసీ కమిటీ అనేది ఒకటి ఉంటుంది అండ్ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ కంపెనీస్ అన్నీ కూడా end of the financial year వాళ్ళు ఆర్ఓసికి, రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్కి, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ వీళ్ళందరికీ సబ్మిట్ చేయాలి, రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. అలాగే directors, board of directors are liable. So ఒక పర్టికులర్ వర్క్ ప్లేస్, పర్టికులర్ కంపెనీలో if it's not a safe place to work, including board of directors, everybody is liable. So వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉంటున్నారు ఇప్పుడు, చాలా ప్రోయాక్టివ్గా మెజర్స్ తీసుకుంటున్నారు. కమింగ్ టు మీడియా ఇండస్ట్రీ, ఇప్పుడు అక్కడ ఇక్కడ అంత ఒక సిస్టమేటిక్గా లేదు కాబట్టి నేనేం చెప్తున్నానంటే she box అనేది ఉంటుంది. ఇది ఎంతమందికి తెలుసు? She box అనేది it's most confidential one. అది డైరెక్ట్గా మినిస్ట్రీ ఆఫ్ విమెన్ అండ్ చిల్డ్రన్కి వెళ్తుంది. అది ఎక్కడికి తెలియదు ఎవరికి, ఎక్కడ ఎవరికి ఏం బయటికి రాదు.
ఓకే,
That is online complaint system mechanism. అది కనుక ఫైల్ అయితే డైరెక్ట్గా అక్కడికి పైకే వెళ్తుంది, పైనుంచి వస్తాయి ఆర్డర్స్.
అందులో ఏమిటి, జస్ట్ కంప్లైంట్ సరిపోతుందా లేక దానికి ఎవిడెన్సెస్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుందా?
ముందు కంప్లైంట్ వెళ్ళాలి,
ముందు కంప్లైంట్.
తర్వాత ఎంక్వైరీ జరిగినప్పుడు మాత్రమే అడుగుతారు.
వాళ్ళు మిగతావన్నీ ఒక్కసారి అక్కడ పైకి వెళ్ళినాక ప్రాబబ్లీ విమెన్ కమిషనే it can come into picture. ఒకసారి మీకు సెంట్రల్ లెవెల్లో విమెన్ కమిషన్ వచ్చిందంటే టోటల్గా డిఫరెంట్ టర్నే తీసుకుంటుంది.
Right,
అంటే తనకి ఏదైతే సపోర్ట్ లేదు అనుకుంటుందో ఆ సపోర్ట్ ఆటోమేటిక్గా వస్తుంది.
automatic. That's a great, చాలా మంచి రీఅష్యూరెన్స్ అండి. ఫైనలీ సార్ అండ్ మేడం, ఇది తప్ప ఈ అఫెండర్స్కి ఏమిటి ధీమా? మేము పట్టుబడమనా? పట్టుబడినా ఏం కాదులే, ఎవ్వడు ఏం చేయలేడనా?
ఏం చేయలేరు, మేము హ్యాండిల్ చేయగలం అనేటువంటి కాన్ఫిడెన్స్.
అది
మేనేజ్ చేయగలం అని ఇంకొకటి, అంటే విట్నెస్ని మేనేజ్ చేసేస్తాము, ఆ కంప్లైంట్ విక్టిమ్నే మేనేజ్ చేసేస్తాము, భయపెట్టేస్తాము, అన్ని రకాలుగా సామధాన భేద దండోపాయాలు అన్నీ అయిపోయినాక ఫైనల్గా కదా కోర్టులో ప్రూవ్ అయ్యేది, అప్పుడు కదా. తర్వాత అపీల్ సిస్టమ్ ఉన్నది, చాలా సిస్టమ్స్ ఉన్నాయి. I will manage the system అన్న ధీమా.
నిర్భయ అంటే దురదృష్టం ఏంటంటే నిర్భయ లాంటి కేసులోనే అన్ని నెలలు పట్టి అన్ని సంవత్సరాలు పట్టింది వీళ్ళకి యాక్చువల్లీ శిక్ష పడ్డానికి. సో ఇంకా ఏం మాట్లాడతాము అంటే ఈ సోషలాజికల్ గ్రే ఏరియాస్ ఉన్న మన ప్రపంచంలో ఏది రిలేషన్షిప్, ఏది ఫోర్స్ రిలేషన్షిప్, ఇవన్నీ మనకి డిఫైన్డ్గా ఇంకా అర్థం కాని పరిస్థితుల్లో చాలా జరిగిపోతుంది. But it's a dark time అండి. తప్పకుండా ఇందులోంచి బయటకు వచ్చి చట్టాలు ఉండడం కాదు, చట్టాలు ఇంప్లిమెంట్ అవుతాయనే భరోసా మనం కలిగించగలిగితే I think సమాజానికి అది చాలా బాగుంటుంది. జయంతి గారు,
అవును, ఒక్క లాస్ట్ పాయింట్ ఒకటి యాడ్ చేస్తాను స్వప్న. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు కోర్టుకి వెళ్తున్నారు, లేకపోతే పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇవంతా జరిగినప్పుడు
they can claim కదండి మన విక్టిమ్స్ కానీ ఎవరైనా నా గురించి.
కన్సెన్షువల్ రిలేషన్షిప్ ఇప్పుడు చాలా కేసెస్లో ఎస్పెషల్లీ మీడియా ఇండస్ట్రీ ఉన్నప్పుడు కన్సెన్షువల్ రిలేషన్షిప్ గురించి మాట్లాడతారు. అంటే వాళ్ళ అమ్మాయి ఇష్టపడే వెళ్ళింది, ఆ అమ్మాయి నో చెప్పలేదు, ఆ అమ్మాయిని బలవంతం చేయకుండా నా అమ్మాయి కౌంటర్ ఆఫర్ ఇచ్చింది, ఫోర్స్ చేసింది.
అవును
సో ఇటువంటి ఎలిగేషన్స్ చాలా చేస్తారు. It's very easy to say that.
అవును.
So consensual relationship అన్నప్పుడు అది కూడా ఫోర్స్ఫుల్గా కూడా అవ్వచ్చు, ఫోర్స్ఫుల్గా అవ్వచ్చు, ఇష్టం లేకుండా అవ్వచ్చు.
అవును అంతే కదా
సో అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు కోర్టు, ఏ పరిస్థితిలో అమ్మాయి యాక్సెప్ట్ చేసింది. సో కన్సెన్షువల్ రిలేషన్షిప్ అంటే అఫ్కోర్స్ అది ఖచ్చితంగా సెక్షువల్ హారాస్మెంట్ యాక్ట్ కిందకైతే రాదు పరిధి. బట్ ఇక్కడైతే బట్ కోర్టు ఖచ్చితంగా చూస్తుంది ఏంటి ఫోర్స్ఫుల్గా చేసిందా, అక్కడ ఆ ఎంప్లాయర్ వాడు ఎవరైతే ఉన్నాడో అక్యూజ్డ్, వాడు ఫోర్స్ చేసినాక ఈ కన్సెన్షువల్ రిలేషన్షిప్లోకి వెళ్ళవలసిన పరిస్థితులు క్రియేట్ చేశాడా
అన్నది
అవును.
అన్నది కూడా చూస్తారు కోర్టు.
రైట్ రైట్. ఆ పరిస్థితులు క్రియేట్ చేశారు అన్నదే అక్కడ బేసిస్.
కరెక్ట్.
రైట్. భరద్వాజ్ గారు, ఫైనలీ సార్, ఇక్కడ పూనమ్ కౌర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి మీద వేసి పెట్టిన ఒక ట్వీట్ కూడా, అది కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది.
అవును.
అది దేనికి సంబంధించిన అన్వయించుకోవాలి మనం?
అంటే చాలా కాలంగా ఆవిడ త్రివిక్రమ్ని, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ట్వీట్లు చేస్తూ వస్తున్నారు. అయితే పేర్లు ప్రస్తావించలేదు ఎప్పుడు, అన్యాపదేశంగా చెప్తూ వస్తున్నారు. ఈసారి ఫస్ట్ టైం ఆవిడ చెప్పారు. అయితే ఇక్కడ ఆవిడ కంప్లైంట్ ఎప్పుడో ఇచ్చాను మా అసోసియేషన్కే అని చెప్తున్నారు ఆవిడ. ఆ కంప్లైంట్ మీద ఏ చర్య తీసుకోలేదు అని ఆవిడ చెప్తున్నారు. అయితే మా అసోసియేషన్ ఏం చేయాలి? వాళ్ళకు కూడా కమిటీ ఉంది. ఆ కమిటీకి ఫార్వర్డ్ చేశారా లేదా అనేది చెప్పాలి వాళ్ళు.
అవును
కంప్లైంట్ లాంచ్ అయి ఉంటే వాళ్ళు చూస్తుంటే ఆ కమిటీకి రిఫర్ చేయాలి, లేదు ఛాంబర్ ఏర్పాటు చేసినటువంటి కమిటీకైనా పంపించాలి.
అవును
ఈ రెండు పనులు జరిగినట్టుగా కనిపించటం లేదు. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఓపెన్ డాన్స్ మీద మాట్లాడేశారు, పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసింది.
అవును.
కాబట్టి ఇప్పుడు మా అసోసియేషన్కి ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో మంచు విష్ణు గారు, ఆయన ఓపెన్గా వచ్చి మాట్లాడాలి. ఇప్పుడు
ఏంటి కంప్లైంట్ వచ్చింది రాలేదు, ఇలా ఇలా చేసావు చేయలేదు, what ever.
రాలేదు, లేదు ఇప్పుడు ఆవిడ ఆ కంప్లైంట్ కనిపించట్లేదు అని కూడా చెప్పచ్చు. వాళ్ళు చెప్తే ఇప్పుడు ఆవిడ ఫ్రెష్గా కంప్లైంట్ ఇవ్వవచ్చు.
అది
ఇచ్చి నిజాలు అందులో వాస్తవాలు ఉండుంటాయి. అంటే ఇలాంటివే ఫాల్స్ ఎలిగేషన్స్గా మారిపోతున్నాయి. దీనివలన ఏంటంటే వ్యవస్థ మీద ప్రభావం పడుతుంది.
అంటే ఇక్కడ ఇతివృత్తం ఏమిటి, ఏం కంప్లైంట్ ఇచ్చినట్టు మనం అన్వయించుకోవాలి
అంటే ఆవిడ ఓపెన్గా చెప్పారు కదండి, ఆవిడ ట్వీట్లోనే నన్ను హెరాస్ చేశారు అని.
అది
ఆ హెరాస్మెంట్కి సంబంధించే ఆవిడ ఇప్పుడు సీరియస్గా మళ్ళీ కంప్లైంట్ ఇవ్వవచ్చు ఆవిడ అవసరమైతే.
అవసరమైతే. కానీ ఇది లేవనెత్తడంలో ఆంతర్యం ఏంటి? ధైర్యం వచ్చిందనుకోవాలా ఇప్పుడు? అంటే అందరూ ఎలాగో మాట్లాడుతున్నారు, నేను మాట్లాడదామని.
మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను అన్నట్టుగానే చెప్పారు ఆవిడ.
అది రైట్
కానీ అది కూడా కమిటీ ముందుకు వచ్చిన తర్వాత, విచారణ జరిగిన తర్వాత మాత్రమే దాని మీద అది నిజమా కాదా అనేది అప్పుడు మాట్లాడాలి.
రైట్.
ఫైనలీ భరద్వాజ్ గారు, జయంతి గారు, ఖచ్చితంగా ఓ ఇద్దరు అఫెండర్స్కి, వాళ్ళు ఏ భూ ఆకాశం నుంచి దిగొచ్చిన వాళ్ళైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు పడితేనే వ్యవస్థ మీద నమ్మకం కలుగుతుందండి. మొన్న మలయాళ చిత్ర పరిశ్రమ హేమా
అవును,
అవును.
కమిటీ రిపోర్ట్ కావచ్చు, ఇది కావచ్చు. I think it's high time we act and the honourable courts take these offences very seriously అండి.
అఫెన్సెస్ ఎప్పుడు సీరియస్ అండి, సిస్టమ్ ఎప్పుడు స్ట్రిక్ట్గానే పనిచేస్తుంది. కాకపోతే justice delayed is justice denied అంటాను నేను. సో ఆ జస్టిస్ తొందరగా రావాలి అంటే ఈ సిస్టంలో ఎవరైతే ప్రొవైడ్ చేయాలో ఎవిడెన్స్ కానీ ఇన్వెస్టిగేషన్ కానీ ఇది తొందరగా కంప్లీట్ అవ్వాలి. సో నార్మల్గా అందరు కోర్ట్స్ని బ్లేమ్ చేస్తారు, వాళ్ళని కోర్ట్స్ని జడ్జెస్ని లేకపోతే లాయర్స్ని అంటారు. దీంట్లో కోర్ట్స్ రోల్ ఏం లేదండి. అంటే పనిష్మెంట్ పడకుండా చేయటానికి కోర్ట్స్కి ఏం రోల్ చేయదు. కోర్ట్స్కి అందరూ ఒకటే, వాళ్ళు ఒకటే, వీళ్ళు ఒకటే, అందరూ ఒకటే. వాళ్ళకి కావాల్సిన కోర్ట్స్కి కావాల్సిన ఎవిడెన్స్.
రైట్,
ఆ ఎవిడెన్స్ కనుక సరిగా తీసుకొచ్చి చూపిస్తే court will definitely take its role.
అదే
ఇప్పుడు మనం అక్కడ కలకత్తా కేసు చూస్తే సుప్రీంకోర్టు వచ్చి పెట్టిన చివాట్లు పెడితే తప్పిస్తే యంత్రాంగంలోని వివిధ భాగాలు వర్క్ చేయడం స్టార్ట్ అయ్యాయి
మొదలు పెట్టలేదు.
అవును,
అవును.
కదా. అంటే ప్రతిదానికి కోర్టు రావాలన్నమాట.
కోర్టు రావాలి, కానీ కోర్టులు అతి త్వరగా పరిష్కరించి ఒక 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 మోడల్ ఏర్పాటు చేసి ఒక మోడల్గా దీన్ని ఎస్టాబ్లిష్ చేయగలిగితే మాత్రం చాలా గ్రేట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
అవును,
అవును.
I think మరింత మంది అమ్మాయిలు బయటకు వచ్చి ఈ పోకళ్ళు ఖచ్చితంగా మారాలండి. స్త్రీ స్వేచ్ఛ, మనం విమెన్ ఈక్వాలిటీ 33% ఇన్ చట్టసభల్లో అవన్నీ మాట్లాడుతున్న రోజుల్లో ఇలాగా గౌరవప్రదమైన వర్క్ ఎన్వైరన్మెంట్ ప్రొవైడ్ చేయలేని ఒక it's a major failure in our countries,
అవును.
Exactly true.
right? Actually across the world, primarily in our country. Thank you Jayanthi గారు, మళ్ళీ మాట్లాడదాం, ఫర్ your valuable time.
తప్పకుండా.
Bharadwaj గారు, యాజ్ ఆల్వేస్ ధన్యవాదాలు సార్.
Thank you.
స్టెబిలిటీతో పాటు మంచి ఇన్ఫర్మేటివ్ డిస్కషన్ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you.
Thank you.